జూలై 6, 2025 కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు అనంతపురం జిల్లా కలెక్టర్ గౌరవ శ్రీ వినోద్ కుమార్ ఐఏఎస్ సార్ వారి కుటుంబ సభ్యులు రావటం, ఆలయ ధర్మకర్తలు, ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు స్వాగతం పలుకుతూ ఆలయ ప్రాంగణంలో ఉన్న ఉపాలయాలను దర్శించి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం కలెక్టర్ వినోద్ కుమార్ వారి సతీమణి దంపతులను శాల్వాతో సన్మానించి స్వామివారి పట్టు వస్త్రాలు, లడ్డు, స్థల చరిత్ర బుక్స్, తీర్థప్రసాదాలు ఇవ్వటం జరిగింది. తొలి ఏకాదశి పురస్కరించుకుని స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు ఆలయ అర్చకులు రాకేష్ స్వామి, చెన్నకేశవ స్వామి వారు ప్రత్యేక పూజా సేవలలో భాగంగా 1008 సార్లు తులసి దళార్చన సేవ ఆలయ ధర్మకర్తలు తలారి పరశురాముడు, శకుంతలమ్మ దంపతుల చేతుల మీదుగా హాజరైన భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈరోజు తొలి ఏకాదశి రోజున శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించటం మహాభాగ్యంగా భావిస్తున్నామని, మందిరం ఎంతో బాగుందని, ఆలయ ప్రాంగణంలో ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి వారి నుండి అన్ని దేవుళ్ళు ఉపాలయాలు సుందరంగా చాలా అద్భుతంగా ఉన్నాయని, ఈ దేవస్థానంలో ముందు ఎంతో అభివృద్ధితో ముందుకు వెళుతుందని, ఈ ఆలయ నిర్మాణాన్ని నిర్మించి ఎంతో మందికి మంచి దైవ మార్గం, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించిన ఈ ఆలయ వ్యవస్థాపకులు, ధర్మకర్తలు వారి మంచి మనస్సుకు నిదర్శనమని, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులతో గుంతకల్లు మరియు అనంతపురం జిల్లా ప్రజలందరికీ మంచి జరగాలని కోరుచున్నాను. ఆలయ ధర్మకర్త తలారి పరశురాముడు మాట్లాడుతూ ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు ప్రజలకు, భక్తులకు తెలియజేస్తూ ఈరోజు ఇంతటి పవిత్రమైనటువంటి రోజున జిల్లా కలెక్టర్ వారు కుటుంబ సమేతంగా రావడం చాలా సంతోషం. స్వామి అమ్మవార్లు మూర్తుల విగ్రహాలు ఎంతో తేజస్సువంతంగా ఉన్నాయి. ఆలయ అభివృద్ధిలో కూడా మా వంతు సహకారం అందిస్తామని తెలపటం వారికి ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అనంతరం అన్నప్రసాద వితరణలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఈ కార్యక్రమంలో MRO Ramadevi, SI Venkataswamy, trust Shankar, ఆలయ ప్రచార కార్యదర్శి సుధాకర్, ఓం శాంతి ప్రసాద్, విఆర్ఓ కృష్ణమల్లి రంగస్వామి, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ నారాయణ.
నారాయణ లక్ష్మీ నారాయణ.
నారాయణ వేద పారాయణ.
నారాయణ వేద పారాయణ.
నారాయణ సత్యనారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ లక్ష్మీనారాయణ.
నారాయణ లక్ష్మీనారాయణ.
నీ పాద పద్మముల నారాయణ.
నీ పాద పద్మముల నారాయణ.
నా మనసు నిలవాలి నారాయణ.
నా మనసు నిలవాలి నారాయణ.
నీ పాద సేవలో నారాయణ.
నీ పాద సేవలో నారాయణ.
నా బ్రతుకు పండాలి నారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ లక్ష్మీనారాయణ.
నారాయణ లక్ష్మీనారాయణ.
క్షీరాబ్దిశయన నారాయణ.
క్షీరాబ్ధిశయన నారాయణ.
శ్రీలక్ష్మీ రమణ నారాయణ.
శ్రీ లక్ష్మీ రమణ నారాయణ.
వైకుంఠవాస నారాయణ.
వైకుంఠవాస నారాయణ.
వైదేహి రమణ నారాయణ.
శ్రీ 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 లక్ష్మీనారాయణ రాతి దేవస్థానంని సందర్శించి స్వామి అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఉపాలయాలన్నీ దర్శించి కలెక్టర్ గారి కుటుంబ సమేతంగా రావడము చాలా మాకు సంతోషము. ఈరోజు విశేషమైనటువంటి రోజు మా కలెక్టర్ సార్ గారు రావడం అనేది తొలి ఏకాదశి, అంటే విష్ణువుకు ప్రీతిపదమైన రోజు. ఇది మనకు పండగ లాంటిది. ఇది కొత్తగా మనకు పండగ స్టార్ట్ అయిన రోజు లాంటిది. ఇలాంటి దేవస్థానంలో కలెక్టర్ గారు కుటుంబ సమేతంగా రావడము, తహసీల్దార్ గారు కూడా ఆ దేవాలయాన్ని సారు వారికి దర్శించేలాగా వాళ్ళకి చెప్పడము, ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలా సంతోషం సార్ మీరు రావడము. మీ నుంచి మాకు దేవస్థానానికి ఏదైనా సహాయ సహకారాలు ఏవైనా ఉంటే సార్, ఇప్పుడు కొత్తగా నిర్మాణము.
కసాపురం ఆంజనేయ స్వామి ఆలయానికి పూజా దర్శనం చేసుకోవడానికి సహకుటుంబంతో రావడం జరిగింది. అయితే ఏకాదశి ఉండడం వలన అనుకోకుండా దగ్గరలోనే ఒక మంచి ఆలయం కట్టబడింది అని తెలుసుకోవడంతో మన తహసీల్దార్ గారు ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూస్తే చాలా చక్కగా ఈ ఆలయంని కట్టబడింది. దీన్ని ఏదో వేరే విధంగా ఉపయోగించుకుందాము అని అనేటప్పుడు ఈ యాజమానికి ఒక ఆలయం కట్టడం వలన ప్రజలకి మేలు జరుగుతుంది అని ఒక సదుద్దేశం రావడంతో ఈ మంచి ఆలయంని కట్టడం జరిగింది. లోపల ప్రసన్నాంజనేయం స్వామి నుంచి లోపల నక్షత్రాలు, రాశులు, అన్ని రకాల ఒక సంపూర్ణమైన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కట్టబడింది. ఇక్కడ రావడం, కాసేపు దర్శనం చేసుకోవడం, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చక్కగా పూజని చేసి మనకు ఆస్వాదించడం చాలా మనస్సుకి సంతృప్తి వచ్చిందని నేను అనుకుంటున్నాను. అందరూ కూడా గుంతకల్ ప్రజలందరికీ, అనంతపురం ప్రజలందరికీ కూడా దేవుడు లక్ష్మీనారాయణ స్వామి దేవుడు అందరినీ కాపాడాలని కోరుతూ జిల్లా ప్రజలకి మేలవాలని కోరుతున్నాను.
రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈ 4 నెలలు చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుండి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. చాతుర్మాస దీక్షలో నేలపైనే శయనించాలని నియమం. ఆషాఢ మాసంలో ఆకుకూరలు, శ్రావణ మాసంలో కూరగాయలు, భాద్రపదంలో పెరుగు, ఆశ్వయుజంలో పాలు, కార్తీకంలో పప్పులు ఆహారంగా స్వీకరించకూడదు అనేది చాతుర్మాస దీక్ష నియమం. ఈ చాతుర్మాస దీక్షను ప్రస్తుత కాలంలో జగద్గురువులు, పీఠాధిపతులు మాత్రమే ఆచరిస్తున్నారు. ఈ చాతుర్మాస దీక్ష వెనుక ఆధ్యాత్మిక కోణంతో పాటు ఆరోగ్యకరమైన రహస్యాలు కూడా ఉన్నాయి. చాతుర్మాస దీక్షను చేయడం ద్వారా శారీరక బలంతో పాటు మానసిక బలం కూడా సమకూరుతుంది. బౌద్ధులు కూడా చాతుర్మాస దీక్షను ఎంతో క్రమశిక్షణతో ఆచరిస్తారని జాతక కథలో కనిపిస్తుంది. ఏకాదశి మహాత్యాన్ని శివుడు పార్వతీదేవికి ఉపదేశించినట్లు పద్మపురాణంలోని ఉత్తరాఖండలో ఉంది. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఈ ఏకాదశి గురించి వివరించి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సకల పాపాలు హరించుకుపోతాయని ఉపదేశించాడు. భవిష్యోత్తర పురాణంలో శయని ఏకాదశికి సంబంధించి ఓ పురాణ గాథ ఉంది. బ్రహ్మ వైవర్త పురాణంలో ఏకాదశి ఆవిర్భావ గాథ ఉంది. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడికి బ్రహ్మ ఇచ్చిన వరగర్వంతో దేవతలను, ఋషులను, మానవులను హింసిస్తూ ఉంటారు. ఆ రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు 1000 ఏళ్లు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరం
अस्य श्रीविष्णुहृदय स्तोत्रस्य सङ्कर्षण ऋषिः, अनुष्टुप् त्रिष्टुप् च यथा योगं छन्दः, श्रीमहाविष्णुपरमात्मा देवता, भगवत्प्रीत्यर्थे जपे विनियोगः। सङ्कर्षण। ममाग्रतः सदा विष्णुः पृष्ठतश्चापि केशवः, गोविन्दो दक्षिणे पार्श्वे वामे च मधुसूदनः। उपरिष्ठात्तु वैकुण्ठो वराह पृथिवीतले, अवान्तरदिशो यास्तु तासु सर्वासु माधवः। गच्छतस्तिष्ठतो वापि जाग्रतस्वपतोऽपि वा नरसिंहकृता गुप्ति वासुदेवमयो व्याहम्। अव्यक्तं चैवास्यं योनौ वदन्ति व्यक्तं तेऽहं दीर्घमायुर्गतिं च। वह्निं वक्त्रं चन्द्रपूर्व्यो च नेत्रे दिश श्रोते।
ప్రాణ మహుశ్చ వాయుం వాచా వేదా హృదయం వైనభశ్చ పృథివీపాదౌ తారకారోమకూపా సాంగోపాంగ హ్యధిదేవతా చ విద్యా హ్యూపస్థం తే సర్వ ఏతా సము.
వారికి మొదటి అర్చన చేయడం జరుగుతుంది. కావున భక్తాదులు ఎవరైనా సరే, బంధుమిత్రులు ఎవరైనా సరే, మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే స్వామివారి దేవాలయంలో ఆఫీస్ దగ్గర 1125 రూపాయలు కడితే స్వామివారి దేవాలయంలో సంవత్సరం పొడవునా అర్చన జరుగుతుంది. 1225 రూపాయలు కడితే నిత్యాన్నదాన సత్రంలో ఉందో ఒకరోజు మీ పేరు మీద అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే దేవాలయంలో ఎవరైనా సరే ఆగస్టు 8వ తేదీ 8వ నెల 2025 సంవత్సరమున మనకి వైకుంఠ సుఖధామం అనే నూతన వసతి గృహములు ఏర్పాటు చేయడం మా యొక్క దేవాలయ వ్యవస్థాపకులు తలారి శకుంతలమ్మ పరశురాములు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎవరైనా సరే దాతలు ముందుగా వచ్చి మేము మీకు తెలిసిన కొద్దీ వస్తురూపేణ ధనరూపేణ ఏదైనా సరే మీ శక్తి కొలది దేవాలయంలో సమర్పణ చేయొచ్చు. ఇదే కాకుండా ప్రతినిత్యము అన్నదానం జరుగుతుంది. అన్నదానంలో కూడా మీకు డబ్బులు ఇవ్వలేకపోతే వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ అలాగే ద్రవ్య రూపేణ కానీ ఏవైనా సరే లక్ష్మీనారాయణ స్వామి నిత్య అన్నదాన సత్రంలో మీరు పంచుకొని మనం కూడా భగవంతుడి సేవలో పెద్ద సమిధ అవసరం లేదు. స్వామివారి సేవలో ఒక చిన్న సమిధ అంటే ఒక కట్టెపుల్లాగా అయ్యి స్వామివారి పాద సేవలో మనం పాల్గొంటే కూడా మనకు గతించిన పితృదేవతలు కూడా స్వామివారి యొక్క పాదాల చెంత చెందడానికి ఆ యొక్క మనం చేసే దాన ధర్మమే గతించిన పితృదేవతలందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదిస్తారు. కానీ మీ అందరికీ కూడా ఈ యొక్క లక్ష్మీనారాయణ స్వామి మంగళాశాసనం తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
గోవింద
లక్ష్మీనారాయణ గోవింద
గోవింద
లక్ష్మీనారాయణ గోవింద
గోవింద.
ఓం వృషశైలాధిపయేవ దైవదన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవదన్నః ఫణిశైలాధిప ఏవ దైవదన్నః భగవాన్ వెంకట ఏవ దైవదన్నః విదాత్ శోభామానం మహీయతే ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. హృద్యాత్మ హవ్యే నమసోమసద్య మిత్రం దిరః శతం జీవేమ శరదస్స వీరాః నమో నమో భవతి జాయమానోగ్నాం కేతురస్యామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయేంద్ర చంద్రమాశ్రతి దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః అసంభూయాది భవంతో మహాంతో నిగృహంతు తథాస్తు. లగ్నాపేక్షయా సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూలత ప్రసాద
ముక్తిహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం లక్ష్మీనారాయణ స్వామి పాదోదకం పావనం శుభం.
ఎక్కడెక్కడికో వెళ్ళి మనము దూర ప్రాంతాలకు వెళ్తుంటారు. అక్కడెక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే కసాపురంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి మహావైభవంగా ఆ రూపాలు, ఆ విగ్రహ తేజస్సు చూస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వర్ణిస్తున్నారు. లక్ష్మీనారాయణలు ఇది కదా వైకుంఠము, ఇదే కదా వైకుంఠము, శ్రీ మహావిష్ణు మహాలక్ష్మి ఆడ కొలువైనారు. ఇక్కడ మేము నవ్వితే నవ్వుతారు, పలకరిస్తే పలకరిస్తున్నారు. అంతటి వైభవంగా ఇక్కడ ఏర్పడినటువంటి రాతి దేవస్థానము. ఈ దేవస్థానం అందరూ దర్శించాలి. ఎందుకంటే స్వామి పిలుపు లేనిది ఎవరు ఇక్కడికి రాలేరు. స్వామి పిలుపుతోనే ఇక్కడికి వస్తారు అని అంటుంటారు. అది కూడా మనం వేడుకోవాలి. స్వామి మీ దర్శన భాగ్యం మాకు కల్పించండి, లక్ష్మీనారాయణ స్వామి దర్శన భాగ్యం మాకు ఇవ్వండి అనే మీరు కూడా వేడుకొని ఆ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానానికి వచ్చి ఆ దేవదేవుల్ని ఆదిదేవుడైనటువంటి శ్రీ మహావిష్ణు మహాలక్ష్మిగా కొలువైన సీతారాముల ప్రతిరూపాలు లక్ష్మీనారాయణ స్వాములుగా మనమందరం కూడా పరిగణలోకి తీసుకొని మీరందరూ కూడా ఈ వయసు ఎక్కడ ఎప్పుడు చూడనటువంటి విశేషమైనటువంటి గుడి ప్రాంగణంలో ఉన్నటువంటి విగ్రహాలు అయితేనేమి, అలాగే ప్రసన్నాంజనేయ స్వామి బంగారు బల్లి, వెండి బల్లి నక్షత్రాలలో, అలాగే సూర్యచంద్రుల ఆకారంలో ఉన్నటువంటి దేవస్థానము ఈ రాష్ట్రంలోనే కాదు, మనం ఎక్కడ చూసినటువంటి వైభోగం ఇక్కడ చూస్తున్నారు. ఇలాంటి వైభోగాన్ని అందరూ కనలారా చూడండి. ఈడే గుంటకల్ ప్రాంతంలోనే చుట్టుముట్టు ఉన్న విలేజ్లు కూడా చాలా అరుదుగా చూసింటారు లక్ష్మీనారాయణ స్వామిని. ఇలాంటి దేవదేవుని దర్శన భాగ్యానికి తరలి రండి, కదిలి రండి, వచ్చి ఆ దేవదేవుని దర్శించుకోండి. మీరు పునీతులు కాండి. మీ కుటుంబాలు, మీ పిల్లల బంగారు భవిష్యత్తు మహావైభవంగా ఉండేలాగా ఉండాలనుకుంటే ఏ కోరినా కోరికలు నెరవేరుతున్నాయి. సంవత్సరం మీద 6 నెలలు అవుతుంది విగ్రహ ప్రతిష్ట. ఈ రోజుకు మహావైభవంగా ఇక్కడ జరుగుతున్నటువంటి భక్తుల కోరికలు తీరుస్తున్న కొంగు బంగారమైనటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారు ఆయన దివ్య ఆశీస్సులు పొందాలని మరి ఒకసారి కోరుకుంటూ పట్టణ పల్లె ప్రజలకు, కర్ణాటక కర్నూలు జిల్లా వాసులందరూ కూడా తొలి ఏకాదశి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం కూడా ఇది తొలి ఏకాదశి అంటే మనకి ఇది మొదటి పండుగ. లక్ష్మీనారాయణ స్వామి మహావిష్ణువు ఈరోజు ఆయన యోగ నిద్రలో వెళ్తారు. ఇలాంటి పుణ్య రోజు ఇక్కడికి వచ్చి దర్శించిన భక్తులందరూ కూడా ధన్యులు ధన్యులు.